గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చదవబడిన వాక్య భాగంలో అపొస్తలుల కార్యగ్రంథము తొమ్మిదవ అధ్యాయము, సౌలుకి దేవుడిచ్చిన ప్రత్యక్షత లేదా దర్శనం. సౌలు దేవునికి వ్యతిరేకముగా ప్రయాణమై వెళుతూ ఉన్నాడన్న సంగతి మనం గతించిన అధ్యాయంలో గమనించాం. ఎందుకంటే స్తెఫను చంపడానికి తనను ఇష్టపడి ఇశ్రాయేలు ప్రజల పక్షంగా నేనున్నాను అని వారి వారికి ధైర్యం ఇచ్చి ఆ ప్రధాన యాజకులతో కలిసి అతడు క్రైస్తవుల్ని హింసించడం ప్రారంభించాడు. మనం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో మాట చదవగలుగుతాం. సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్లు ప్రధాన యాజకుల వద్దకు వెళ్ళి ఈ మార్గమందున పురుషులైనను స్త్రీలనైనను కనుగొని ఎడ కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేముకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రికలు ఇమ్మని అడిగాను. ఏంటి ప్రాణాధారమైందంటండి? యేసు ప్రభు యొక్క శిష్యులను బెదిరించడం, నమ్ముకున్న వాళ్ళని చంపడం, వాళ్ళకి హాని కలుగు చేయడం ప్రాణాధారంగా ఎంచుకున్నాడంట. హత్య ప్రాణాధారమైంది. వాళ్ళు ఏడుస్తూ ఉంటే, వాళ్ళు బాధపడుతూ ఉంటే, నేను ఒక క్యాసెట్ చూశాను. మా విష్ణు గారు గల్ఫ్ నుంచి వచ్చినప్పుడు కొన్ని క్యాసెట్లు వచ్చారు క్రిస్టియన్ సినిమాకి సంబంధించి. దాంట్లో the Nazareth అనే ఒక క్యాసెట్లో వీళ్ళు సునగోగులో ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. యేసు ప్రభు ఉన్న వాళ్ళు ఒక స్థలాల్లో ప్రార్థన చేసుకుంటూ ఉంటా ఉంటే గుర్రం వేసుకుని వెళ్ళి గుర్రాలతో తొక్కిస్తాడు సౌలు, చాలా క్రూరంగా. అందుకనే పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడని ఒప్పుకుంటున్నాడు రక్షించబడిన తర్వాత. అలాంటి మనుషులను చంపడం ప్రాణాధారమైంది, మనుషులను బాధ పెట్టడం ప్రాణాధారమైంది. వారు బాధపడు, వారు ఏడుస్తూ, వారు ప్రభా ప్రభా అని అంటూ ఉంటే పక్కపక్క నవ్వేవాడు. దాంట్లో నేను చూశాను. అంటే ఎంత క్రూయల్ సాతాను తన్ని పూర్తిగా ఆవరించేశాడు. ఆవరించి దేవునికి వ్యతిరేకంగా, దేవుని బిడ్డలకి వ్యతిరేకంగా అతన్ని పూర్తిగా వాడు వశం చేసుకుని, వీడికి బలం ఉంది, జ్ఞానం ఉంది, అధికారం ఉంది, ఆస్తి ఉంది, అన్నిటికంటే చాలా మాటకారి, అందుకని ఇతన్ని వాడుకోవడం మొదలుపెట్టింది సాతాను.
దేవుడు ఎవరిని వాడుకోవాలో ఎవరిని విడిచిపెట్టాలో ఆయనకు బాగా తెలుసు. సాతానుకి విడిచిపెట్టాడు కొంతకాలం సౌల్ని, మోషేని విడిచిపెట్టాడు కొంతకాలం విగ్రహారాధకులకి, యాకోబుని విడిచిపెట్టాడు కొంతకాలం బానిసత్వానికి, యోసేపుని విడిచిపెట్టాడు కొంతకాలం శ్రమలకి. కానీ ఆయన యొక్క ఉద్దేశంలో ఒక ప్లాన్ ఉంటుంది, ఒక సమయం ఉంటుంది. కనుక పౌలుగా మారకముందు సౌలుగా ఉన్నప్పుడు ఇతడు దేవుని బిడ్డల్ని హింసించడం ప్రాణాధారంగా ఎంచుకుని, అది మత సంబంధమైన అధికారం. ఇప్పుడు అతనికి రోమా గవర్నమెంట్లో అధికారం ఉన్నది, కానీ మత సంబంధమైన అధికారం లేదు. కనుక మతస్థుల దగ్గర నుంచి, అంటే ఇప్పుడు ఏఎల్సీ ఉందనుకోండి, లేదా ఏ సంస్థ అయినా సరే ఆ సంస్థ అధికారులకి కొన్ని అధికారం ఉంటుంది. ఆ రోజుల్లో ప్రధాన యాజకులకి అధికారం ఉంది. సంఘాల్లో ఎవరైనా సరే యేసు ప్రభువుని అంగీకరించారని కనుక తెలిస్తే వాళ్ళని వెలివేయండి, వాళ్ళని హింసించండి అనే అధికారం వాళ్ళకి ఇచ్చాడు. అందుకనే ఆ అధికారంతో మీరు నాకు అధికారం అంటే నేను వాళ్ళందరూ ఎక్కడున్నారు ఏరేస్తాను పట్టుకుని, మీరు చేయలేదు నేను చేస్తాను అని అధికార పత్రాలు ఇచ్చుకుని వెళ్తున్నాడు. ఈరోజు మన యొక్క ధ్యానాంశంలో దేవుడు ఇప్పుడు ఇక్కడ ఇతడు ఎక్కడున్నాడండి? చీకట్లో ఉన్నాడు. చీకట్లో ఉన్నాడంటే అతను కళ్ళు మూసుకుపోయింది. ఏ కళ్ళు మూసుకుపోయి? ఆత్మీయ నేత్రాలు మూసుకుపోయి ఆత్మీయ బిడ్డల్ని హింసించడానికి క్రూరంగా అతడి యొక్క మనస్సుని కఠినపరుచుకున్నాడు. అలాగూ బయలుదేరాడు. బయలుదేరి వెళ్తూ ఉండగా మనం చూద్దాం చూడండి దేని యొక్క వాక్యంలోను,
అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవెలా నన్ను హింసించుచున్నావని ఒక స్వరం పలుకుట వినెను.
ఆగుదామా. ఇప్పుడు ఒక వెలుగు అతనికి ప్రత్యక్షమైంది. ఒక ప్రకాశవంతమైన వెలుగును చూచాడు. ఇప్పుడు తన కందత్వంతో నింపబడిన పొరలతో నింపబడిన కళ్ళు ఒక్కసారి ఆ వెలుగును చూడడంతోనే అతనుకున్న చూపును పోగొట్టుకున్నాడు. చూపు పోయింది, భయపడిపోతున్నాడు. ఇతడు దేవుణ్ణి నమ్మి దేవుని ప్రజల దగ్గరికి వెళ్ళాల, దేవుణ్ణి నమ్మి దేవుని దేవుని నమ్ముకుని దేవుని కొరకు జీవించాలనుకుని వెళ్ళాల. ఇతడు దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నాడు. ఇతడు చీకట్లో ఉన్నాడు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనంలో, చీకటిలోను మరణ ఛాయలో కూర్చున్న వారికి గొప్ప వెలుగిచ్చుటకు ఆయన
వెలుగు ప్రకాశించును. నీవు జనములను విస్తరింపచేయుదు. చీకటిలో నుండి జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు
చీకట్ల నుండి జనులు గొప్ప వెలుగును
చూచుచున్నారు.
చూచుచున్నారు.
చూచున్నారు.
మరణఛాయ గల దేశ నివాసుల మీద
మరణఛాయ గల దేశ నివాసుల మీద
మరణ ఛాయ గల దేశ నివాసుల మీద.
వెలుగు ప్రకాశించెను.
ఇది ఇప్పుడు ఇతను ఎక్కడున్నాడండి? చీకట్లో ఉన్నాడు. మరణ ఛాయలు అంటే మరణమునకు దగ్గరగా ఉన్నాడు. అంటే సాతాను చేత ఇతడు ప్రేరేపింపబడి దేవుని యొక్క బిడ్డలను హింసిస్తూ అతని యొక్క జీవితము నాశనానికి అంచుల్లోకి వెళ్ళిపోయింది. కానీ దేవుడు ఎంతగా ప్రేమ గల దేవుడు అంటే, ఆయన ఎంత కృప గల దేవుడు అంటే, యెషయా రాస్తారు. యెషయా గ్రంథము అరవై ఐదు అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుదాం. యెషయా గ్రంథము
నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనముకు రానిచ్చి తిని.
ఆ నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనము.
నా దర్శనమునకు రానిచ్చి తిని.
ఏమండి, ఇతడు దేవుని దగ్గర విచారణ చేసినాడా? ఇతడు దేవుని నమ్మినవాడు కాదు, దేవుని దగ్గర విచారణ చేసినవాడు కాదు, దేవుని దగ్గర ప్రార్థన చేసినవాడు కాదు. నా యొద్దకు నన్ను నా యొద్ద విచారణ చేయని వారిని
నా దర్శనమునకు రానిచ్చి తిని.
ఇప్పుడు దేవుని దర్శనములకు రానిచ్చితిని. దేవుడు తనను దర్శించడానికి, దేవుడు తనని మార్చడానికి ఆయనే రానిచ్చాడంటండి. దమస్కు మార్గం గుండా రావడానికి ఆయనే తన ప్రజల జోలికి రానే రా నా ప్రజల జోలికి వీడు వస్తే వీడిని ఎలా మార్చాలో నాకు బాగా తెలుసు అని అనుకున్నంట ఆయనే రానిచ్చాడంటండి. చదువుతా తర్వాత ఇంకో వచనం చదవమా.
నన్ను వెదకని వారికి నేను దొరికి తిని.
నన్ను వెదకని వారికి నేను దొరికి తిని,
నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని.
ఇదే నన్ను వెదకని వారికి నేను దొరికి తిని. దేవునికి మహిమ కలుగాక, హల్లెలూయా. అసలు ఆయన ప్రేమ ఎంత గొప్పదండి. వెతికేవారు కదంటండి, వెదకని వారికి. ఈ వాక్యం చదివినప్పుడు నేను కోడళ్ళ కోసం వాక్యం చెప్పడానికి, ఆ రోజు నేను వాక్యం చెప్పడానికి వెళ్ళా. నేను ఎప్పుడు ఒక ఒక చోట ఆ ప్రేయర్ పెట్టేదాన్ని. ఆ కోడవెల్లో ఆ వంతెనకి అవతలదే ఒక ఏదో ఉంటుంది అక్కడ, దాని పేరు నాకు గుర్తులేదు, ఇప్పుడు మర్చిపోయాను. అక్కడ ఒక ఇంటి దగ్గర నేను శుక్రవారం శుక్రవారం ప్రార్థన పెట్టేదాన్ని. సరే, ఆవిడ మీటింగులు పెట్టుకున్నారు. ఆ మీటింగులకి ఒక స్పీకర్ని పిలిచారు. నేను అమ్మగారు మీరు రావాలండి మీటింగ్ ఖచ్చితంగాను అని అంటే సరే అని వెళ్ళాను. ఆ స్పీకర్ రాని కారణాన్ని బట్టి అమ్మగారు మీరు వాక్యం చెప్పండి, స్పీకర్ రాలేదన్నారు. సరే, దేవుడిచ్చిన అవకాశం, దేవుని యొక్క వాక్యం చెప్పిన తర్వాత ఒక సాక్ష్యం చెప్పించారు. నా వాక్యానికి ముందు ఒక ఆమెతో సాక్ష్యం చెప్పించారు. ఆమె చెప్పిన సాక్ష్యం నాకు ఇప్పటికీ చాలా గుర్తు. ఆమె ఒక హిందువుల ఇంట్లో అద్దెకుంది. ఆ పైనేమో పెద్ద సాయిబాబా ఫోటో పెట్టుకుని వాళ్ళు భజన చేస్తూ ఉండేవారంట. ఈమెమో క్రింద తలుపులు వేసుకుని ప్రార్థన చేసుకుంటూ ఉండేదంట.
క్షమించండి అది కాదు, పైన ఉన్నవాళ్ళు క్రైస్తవులు ప్రార్థన చేసుకున్నారు, ఈమె క్రిందండి పూజలు చేసుకుంటూ ఉండేదంట. అలా పూజ చేసుకుంటూ ఉంటే యేసు ప్రభు వచ్చి ఈమె ప్రత్యక్షమయ్యాడంట. ప్రత్యక్షమైతే ఆమె అందంట, నేను నిన్నేమైనా పూజ చేస్తున్నానా, నేను నిన్నేమైనా పిలిచానా, నిన్నేమైనా నేను రమ్మన్నానా, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు, పైన ఉన్నారు నీ వాళ్ళు, వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు, వాళ్ళకి కనబడి వెళ్ళి వాళ్ళతో మాట్లాడు, నాతో మాట్లాడతావేంటి, నువ్వు నాకు వద్దు, నా దేవుడు ఉన్నాడు, ఇంకో నేను పూజ చేసుకునే దేవుడు అందంట. అప్పుడు ఆయన అన్నారంట, నీ శ్రమ నుండి ఎవ్వరూ నిన్ను విడిపించలేరు, నువ్వు నా దగ్గరకు వస్తే నేను నిన్ను విడిపిస్తాను. ఆమె ఏదో ఒక బాధ, చాలా భయంకరమైన బాధలో ఉంది, శ్రమలో ఉంది. దేవుని కొరకు ఇల్లు విడిచిపెట్టేసి వచ్చేసారు తల్లి కూతుళ్ళు, ప్రభు కొరకు శ్రమలు అనుభవిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో దా ఆమె ఎలా రక్షించబడిందో అని సాక్ష్యం చెప్తూ తర్వాత ఆమె సాక్ష్యాన్ని విన్నప్పుడు నేను చాలా దేవుని స్తుతించాను. అలాంటి పరిస్థితుల్లో ఆమె ప్రభు కొరకు చాలా రోజులు అప్పుడే ఆ యేసు ప్రభు వారు తనకి నాలుగైదు సార్లు ప్రత్యక్షమయ్యారట. అప్పుడు ఆవిడ అన్నదంట, నేను నిన్ను వెతకలేదు కదా, నేను నిన్ను ప్రార్థన చేయలేదు కదా, ఎందుకు నువ్వు మరి అస్తమానం నా దగ్గరికి ఎందుకు వస్తావు? వాళ్ళకెళ్ళి చెప్పిందంట, మీ యేసు ప్రభు నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడుతున్నాడు, నన్ను రమ్మంటున్నాడు, నన్ను నమ్ముకోమంటున్నాడు, నేను ఆశీర్వదిస్తాను, నేను నీ శ్రమలు, నీ సమస్యలు, నీ అప్పులు తీరుస్తాను, నీ బాధలు తీరుస్తాను చెప్తున్నాడు. నేను ప్రార్థన చేసేవాడే మాట్లాడలేదు నాతోటి, నేను పూజ చేసేవాడు నాతో మాట్లాడలేదు, కానీ మీ దేవుడు వచ్చి నాతో మాట్లాడుతున్నాడంటే అలా అన్నారంట, అమ్మ నువ్వు ఎంత ధన్యురాలు, ఇదే విననల్లని జనాంగము కొరకు దినమెల్లా నా చేతులు వినేవాళ్ళ కొరకు, వినేవాళ్ళు ఎవరు నా వాళ్ళే కనుక పర్వాలేదు అనుకున్నాడు ఆయన. నువ్వు వినవు కనుక నిన్ను ప్రేమించి నిన్ను రక్షించాలనుకున్నారు అని అంటే తర్వాత ఆమె దేవుని నమ్ముకుని దేవుని కొరకు ఎంత చాలా ఆ ఛాలెంజ్గా ఆమె ఆ యొక్క విడిచిపెట్టేసి దేవుని కొరకు వచ్చి ఒక గొప్ప పరిచర్య చేస్తున్నట్లుగా ఆవిడ సాక్ష్యం చెప్పారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎందుకు వినేవాళ్ళని విడిచిపెట్టి విననల్లని వారి వైపు ఆయన చేతులు చాచి ఉంచారు. ఇప్పుడు పౌలు వినేవాడా విననల్లవాడా?
విననివాడు.
ఈ విననల్లని వాడి కొరకు ఎందుకు దేవుడు తన చేతులు చాచి ఉంచాడనంటే, ఇతడితో ఒక పని ఉంది, ఇతడి ద్వారా దేవుడు ఒక గొప్ప పరిచర్య జరిగించాలని అనుకుంటున్నారు. అందుకనే సౌల్ని దేవుడు రక్షించడానికి ఆయన ఇష్టపడి ఆయన యొక్క ప్రత్యక్షతను అతనికి అనుగ్రహించినట్లుగా మనం ఈ వాక్యంలో చూడగలుగుతున్నాం. ఇప్పుడు కన్నులు తెరవబడ్డాయి, దేవుని స్వరాన్ని విన్నాడు. తర్వాత చెవులు తెరవబడ్డాయి, ఆ కన్నులు తెరవబడ్డాయి, దర్శన వెలుగును చూచాడు. చెవులు తెరవబడ్డాయి, దేవుని స్వరాన్ని వింటున్నాడు. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను.
తనతో స్వరము పలుకుట, ప్రభువా నువ్వెవడవని అతడు అడుగగా,
ప్రభువా నీవెవడవని. ఏమండి, ప్రభువా అనే మాట ఎలా వచ్చింది?
ప్రభువా అనే మాట హృదయంలోకి దేవుని ఆత్మ వస్తేనండి నోరు మనకు తెలియకుండానే దేవుని స్తుతిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు దేవుని యొక్క వెలుగును చూచాడో ఆ వెలుగు తన హృదయంలోకి వచ్చేసింది. తన హృదయంలోకి రావడంతోనే తన నోరు తనకు తెలియకుండానే సౌలా సౌలా నీవేళ నన్ను హింసిస్తున్నావు అంటే, ప్రభువా నువ్వెవరో, నేనెవరో తెలుసా, నువ్వు హింసిస్తున్న యేసు నేనే, నీవు హింసిస్తున్న యేసుని నేనే, లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడినని చెప్పాను.
అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడునని చెప్పాను చెప్పెను.
ఇప్పుడు నువ్వు లేచి వెళ్ళు, అక్కడ నీకేం చెప్పాలో నేను నీకు తెలియజేస్తాను. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం, యోహాను సువార్త, క్షమించండి, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చూద్దాం. దేవుడు అక్కడ ఒక గుడ్డి వానితో మాట్లాడతాడనమాట. ఈ సంగతి చెప్పేసిన తర్వాత మీరు చదవండి, బాగా అర్థమవుతుంది.
అప్పుడు యేసు
ఒక అమ్మ ఇది చెప్పిన తర్వాత చదవండి. ఒక పుట్టు గుడ్డి వాడిని బాగు చేశాడు యేసు ప్రభు. ఆ పుట్టు గుడ్డి వాడిని బాగు చేసిన తర్వాత నువ్వు ఎలాగ స్వస్థపడ్డావు, నువ్వు ఎలాగ నీ కళ్ళు ఎలా వచ్చినాయి, నిన్ను ఎవరు బాగు చేశారు అని అడుగుతారు. ఎవరు?
పరిసయ్యులు.
పరిసయ్యులు, శాస్త్రులు. అతడు చెప్తాడు ఏమనంటే, ఆయన ఎవరో నాకు తెలియదు, ఎందుకంటే అప్పుడు నేను గుడ్డోనే. ఆయన ఏం చేశాడంటే నాకు బురద రాశాడు కళ్ళకి, వెళ్ళి సీలో ఏమైనా కోనేరు కడుక్కోమన్నాడు. అడిగెళ్ళి కడుక్కున్నాను, కడుక్కోవడంతోనే నాకు కళ్ళు వచ్చినాయి. కానీ నా కళ్ళు వచ్చిన తర్వాత ఆయన ఎదురుండలేరు కనుక ఆయన ఎవరో నాకు తెలియదు. కానీ నాకు ఆయన ఒక ప్రవక్త లేదా ఆయన ఒక బోధకుడు, ఆయన యేసు ప్రభు అనే మాట నేను తర్వాత విన్నాను అని వాళ్ళతో చెప్తే వాళ్ళు అంటారు, ఆడు పాపి, నువ్వు ఆయన గురించి మాకు చెప్తున్నావేంటి అంటే, ఆయన పాపియో కాడో నాకు తెలియదు, కానీ నేను ఒక విషయం చెప్తాను, ఎవరైనా పుట్టుగుడ్డు వాని యొక్క కళ్ళు తెరిచినట్లు లోకం పుట్టదు మొదలు మీరు ఎవరైనా ఎరుగుదరా? అది విన్నారా? మరి ఆయన దేవుని కుమారుడు కాకపోతే, దైవం కాకపోతే, నాకు పుట్టుకలోంచే కళ్ళు లేని వాడికి ఆయన కళ్ళు ఎలా ఇచ్చాడు కనుక నేను నమ్ముతున్నాను అని అంటే వెలివేశారు. వెలివేసినప్పుడు అప్పుడు యేసు ప్రభు అతని దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న మాట ఇది. ఇప్పుడు చదువుదాం.
అప్పుడు యేసు చూడని వారు చూడవలెను,
అప్పుడు యేసు చూడని వారు చూడవలెను,
చూచువారు గ్రుడ్డివారు కావలెను,
చూచువారు ఎందుకు చెప్పారనంటే చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డి వారు కావాలి.
చూచువారు గ్రుడ్డివారు
చూచువారు ఎవరంటే పరిసయ్యులు. మాకు అన్నీ తెలుసు, మేము దేవుని యొక్క వాక్యాన్ని మేము బోధిస్తున్నాం కనుక మాకు పరలోకం గురించి లేకపోతే దే పరలోకం గురించి కానీ, దేవుని గురించి కానీ, ధర్మశాస్త్రం గురించి కానీ మాకు అన్నీ తెలుసు, నువ్వేంటి మాకు చెప్పేది? ఏం తెలుసు వాళ్ళకి అంటే ప్రభు అన్నారు, వాళ్ళు భూలోకంలో సరైన దైవ దర్శనం ఎరగని గుడ్డివారు. నీవు గుడ్డివాడివే కానీ ఇప్పుడు నువ్వు చూస్తున్నావు. వాళ్ళు చూస్తున్నారు కానీ గుడ్డివారు. ఏది? ఆత్మీయంగా గుడ్డివారు వాళ్ళు. నువ్వు శారీరకంగా గుడ్డివాడు కానీ ఇప్పుడు నువ్వు దేవుడు నీకు చూపునిచ్చాడు, చూస్తున్నావు. కానీ వారు ఈ కళ్ళుండి దేవుని చూడలేని వారుగా, దేవుని దర్శనం చూడలేని వారుగా. ఇప్పుడు మెస్సియా కొరకు పోరు చేసిన వాళ్ళే, కానీ మెస్సియా వస్తే ఆయన మెస్సియాని చూడలేకపోతున్నారు. అందుకనే ఈ మాట చూచువారు చూడని వారు, ఇద్దరు రెండు గుంపులు మన ముందున్నాయి.
చూడలేము.
చూడని వారు చూచుచున్నారు, చూచేవారు గుడ్డివారుగా ఉన్నారు.
చూచు చూడ
మన జీవితంలో మనం ఏ దృష్టితో చూడగలుగుతున్నాం? మన దృష్టి దేన్ని చూస్తుంది? మన విశ్వాసము దేని మీద మనము కేంద్రీకరించబడి ఏది సత్యము ఏది అసత్యము అని గ్రహించగలిగి చూడగలిగితే దేవుడు మన యొక్క ఆత్మీయ నేత్రాన్ని తెరిచి సత్యాన్ని గ్రహించేటట్లు చేస్తాడు. కనుక ఇక్కడ అదే మాటని ప్రభువు చెప్పినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అప్పుడు సౌలు అంటున్నాడు ఎనిమిదవ వచనంలో, సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీ చూడలేకపోయాను గనుక వారు అతని చేయి పట్టుకుని దమస్కు.
వారు అతని చేయి పట్టుకుని దమస్కులోనికి నడిపించి
ఇప్పుడు ఏమైనండి? చూచివాడు గుడ్డివాడే. ఇప్పుడు ఏమైనండి?
గుడ్డివాడైపోయాడు.
చూచివాడు గుడ్డివాడే. ఇప్పుడు దేవుడు ఈ గుడ్డివాడిని చూచేవాడిగా మారుస్తున్నాడు. ఆ క్రింద వాక్యం మనం చూడగలిగితే, చూపులేక అన్నపానములేమి అతడు మూడు దినములు చూపులేక అన్నపానములేమి పుచ్చుకొనకుండెను. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, నేను చాలా తెలివిగలవాడిని, నేను చాలా జ్ఞానిని, నాకు చాలా పదవీ అధికారం ఉన్నదని, నేను చాలా అతిశయం. కానీ ఆయన ముందు నా అతిశయము, ఆయన ముందు నా జ్ఞానము, ఆయన ముందు నా యొక్క ఏది పనిచేయలేదు, నిరుపయోగమైపోయింది. ఇప్పుడు నేను ఆయన్ని ఎలాగో చూడాలి. వెలుగును చూశాను, ఆ స్వరాన్ని అంటండి వాళ్ళు విన్నారంట. ఎవరైతే ఉన్నవారు అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరం వినరు కానీ ఎవరిని చూడక మౌనులై నిలవబడి. ఇప్పుడు స్వరం వాళ్ళు కూడా వినబడిందంట. ఏ స్వరము?
దేవుడు.
సౌలా సౌలా నన్ను ఎలా హింసించున్నావనే స్వరము వారికి కూడా వినబడిందంట. దేవుడు సౌల్ని పట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. ఎందుకనంటే దేవునికి కావాల్సిన ఏంటంటే ఇలాంటి వాళ్ళే కావాలి.
గొప్ప సాక్ష్యం. అతను ఎంత హింసించాడో సంఘాన్ని, దేవుని కోసం అంతకంటే ఎక్కువ శ్రమలు అనుభవించడానికి ఇష్టపడ్డాడు. అదే మాట ఆ ఊర్లో అననీయ అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి దేవుడు దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు. అననీయ, ఇదిగో తార్సువాడైన తార్సుపట్నం ఇతనిది, అందుకని తార్సువాడైన సౌలు అంటారు. సౌలు ప్రార్థన చేస్తున్నాడు, వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేయంటాడు. అప్పుడు అననీయ అంటాడు, చదువుదాం వాక్యంలో, దమస్కులో అననీయ అని ఒక శిష్యుడు ఉండెను. దర్శనమందు అననీయ అని అతను పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాను. అందుకు ప్రభు, నువ్వు లేచి తిన్నదనబడిన వీధికి వెళ్ళి యూదా అను వాని ఇంట తార్సువాడైన సౌలు అను వాని కొరకు విచార విచారించుము.
ఇదిగో
ఇదిగో అతడు ప్రార్థన చేయించున్నాడు. అతడు అననీయ అని ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తన దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచినాడని చెప్పాను. ఇప్పుడు అననీయతో దేవుడు మాట్లాడతాడు. గమనించండి, దర్శనము సౌలుకి ఇచ్చాడు, దర్శనము అననీయకి ఇచ్చాడు. మనం ఒక అయితే తిరగండి, అపోస్తల కార్యములు పదాధ్యాయంలో దర్శనము కొర్నేలుకి ఇచ్చాడు, దర్శనము పేతురికి ఇచ్చాడు. కొర్నేలు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు నీవు మనుషులను పంపించి అడ్రస్ చెప్పండి. ఇక్కడ ఈయనకి అడ్రస్ చెప్తున్నాడు, ఏ వీధిలో ఉన్నాడో, ఏ ఇంట్లో ఉన్నాడో, ఆయన పేరేంటో అడ్రస్ చెప్తున్నాడు. అలాగే ఆ మనుషులకి అడ్రస్ చెప్పి పంపించమనేసి తిన్నదనబడిన వీధిలో చర్మకారుడైన సీమోని ఇంట నా సేవకుడైన పేతురు నివాసం ఉన్నాడు, అతను పిలిపించుకో అని చెప్పి కొర్నేలుతో దేవుడు మాట్లాడాడు. సరే, వీళ్ళు వెళ్ళిన తర్వాత ఎక్కడని అడ్రస్ అంతా వెతుక్కుని వెళ్ళారు. పదిహేడు అవుతుంది చదువు చూడండి, పదాధ్యాయము. పేతురు తనకు కలిగిన దర్శనమేమై ఉండునో అని తనలో తనకు ఎటు తోచక ఉండగా ఇతనికి ఒక దర్శనం వచ్చింది. ఏంటంటే పదకొండవ ఉంటుంది, ఆకాశము తెరవబడ్డయు నాలుగు చెంగులు పట్టిన దుప్పటి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి దిగివచ్చుట చూచాను. భూమి అందుండు సకల విధములైన చతుష్పద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను. అప్పుడు పేతురు, నువ్వు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినబడింది. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైంది అపవిత్రమైంది ఏది నేను ఎన్నడూ తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నువ్వు నిషిద్ధమైనదిగా ఎంచవద్దని మరలా రెండవ మరో ఆ శబ్దం అతనికి వినబడెను. ఈ మాటని కొంతమంది వేరే విధంగా కూడా తీసుకుంటారు. దేవుడు పరిశుద్ధపరిచాడు అన్నాడు కదా సమస్త జంతువుల్ని, కనుక అన్ని తినొచ్చు అని. ఇక్కడ జంతువుల గురించి దేవుడు చెప్పలా, జంతువుల గురించి పేతురు చెప్పలేదండి, మనుషుల గురించి చెప్తున్నాడు దేవుడు. చతుష్పాదం చెప్తున్నాడంటే లోకములో అందరూ లోకంలో ఉన్నారు, ఈ లోకంలో వాళ్ళందరినీ రక్షించడం కొరకు నేను వచ్చాను కనుక ఎవరు నిషిద్ధమైందిగా నువ్వు ఎంచొద్దు అని చెప్పడం కొరకు ఈ దర్శనాన్ని పేతురు చూపించాడు. దర్శనం దేవుని యొక్క ఉద్దేశం అంటే మర్చిపోయి ఏదైనా తినొచ్చు అనేసి బోధించేవాడు కొంతమంది ఉన్నారు. అది చాలా పొరపాటైన బోధ. ఎందుకనంటే అపవిత్రమైంది, నిషిద్ధమైంది, నేను ఏది ముట్టలేదు అని అంటామంటే ఇక్కడ ఏదైనా తినమన్నాడు కదా దేవుడు అని అనుకునేవారు ఇలాంటి బోధ చేస్తూ ఉంటారు. కానీ అపవిత్రమైనది అనేది ఏంటంటే అన్యులతో ఆహారం తింటే అపవిత్రం, వాళ్ళు నీళ్ళు తాగితే వాళ్ళు నిషిద్ధం, వాళ్ళు నీళ్ళు తాగకూడదు. ఇది మనుషులు యూదులు పెట్టుకున్న సాంప్రదాయం. అందుకనే దేవుడు విషయం గురించి పేతురుతో మాట్లాడతాడు. అప్పుడు పేతురు పంతొమ్మిదో పద్దెనిమిదవ చూద్దాం చూడండి. పేతురు అనువారు
పేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా
అని అడిగిరి. పేతురు ఆ దర్శనం గురించి యోచించుచుండగా, అంటే ఎందుకు దేవుడి దర్శనం చూపించాడు అని ఆలోచిస్తూ ఉండగా
ఆత్మ ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుతున్నారు.
దేవుని ఆత్మ చెప్తుందండి. ఇప్పుడు అక్కడ కూడా ఎవరు మాట్లాడుతున్నారండి? అననీయతోటి దేవుని ఆత్మ మాట్లాడుతుంది. ఇక్కడ ఆ ఇతరులతోటి దేవుని ఆత్మ పేతురుతో దేవుని ఆత్మ మాట్లాడుతుంది. ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుతున్నారు, నీవు లేచి క్రిందకి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని. ఇప్పుడు అననీయతో చెప్తాడు, నువ్వు సందేహింపక నీవు వెళ్ళు అతని దగ్గరికి. ఎవరి దగ్గరికి? పేతురునేమో నువ్వు సందేహింపక కొర్నేలు దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. ఇక్కడ సౌలునేమో అంటే సౌలు విషయంలో నువ్వు అననీయతో చెప్తాడు, సౌలు విషయంలో నువ్వు సందేహింపక నీ వెళ్ళుము. ఇక్కడ చదువుదాం చూడండి, ఇప్పుడు వద్దాం పన్నెండవ వచనం. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసినాడని అతని గురించి అనేకుల వల్ల వింటిని. ఇక్కడను నీ నామను బట్టి ప్రార్థన చేసిన వారిని బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరం. అందుకు ప్రభువు, నీ వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామం భరించుటకు ఇతడిని నేర్పరచుకున్న సాధనమైనాడు. హల్లెలూయా. నువ్వెంత వ్యతిరేకంగా ఉన్నా, నీవు దేవునికి ఆయాసకరంగా ఉన్నా, దేవుని నామాన్ని దూషిస్తున్నా, దేవుడు ఏదో రోజు నిన్ను దర్శిస్తాడు. దేవుడు ఏదో రోజు నిన్ను పట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం అనుకోవచ్చు అమ్మో వీడు మాట్లాడని, కానీ దేవుడు వాళ్ళనే మారుస్తాడు. ఎలా మారుస్తాడో మనకు తెలియదు, ఎలా మార్చాలని బాగా తెలుసు, ఎలాగ వాళ్ళ జీవితాన్ని మలచాలో ఆయనకు బాగా తెలుసు, ఎలాగా వారిని మార్చి ఆయన యొక్క శిష్యులుగా మార్చుకోవాలని బాగా తెలుసు. ఎందుకనంటే ఆయన మంచి వైద్యుడు, ఎక్కడ ఏ మందు వేయాలో ఆయనకు బాగా తెలుసు. నా నిమిత్తము రాజుల ఎదుట, మామూలు మామూలు ఎదుట కాదు, అగ్రిప్ప రాజా అంటాడు. అగ్రిప్ప రాజా ఎదుట చెప్తాడు సాక్ష్యం. రాజుల ఎదుట నా నిమిత్తము అతడు నిలబడి శ్రమైనా సరే భరించడానికి నేను ఏర్పరచుకున్నాను. అతని ద్వారా నేను గొప్ప కార్యాలు జరిగించబోతున్నాను. అందుకే ఆ మాట చెప్ అందు నీ వెళ్ళుము, నువ్వు భయపడద్దు. ఇస్రా రాజుల ఎదుటను ఇశ్రాయేలీల ఎదుట. ఇప్పుడు ఇశ్రాయేలీల దగ్గర నుంచి కదండి వెళ్తున్నాడు, ఇశ్రాయేలీలు పంపిస్తేనే కదా వెళ్తున్నాడు. వాళ్ళందరూ ఎదుటనే పూర్వం నేను దోషకుడిని హింసకుడినే, కానీ ఇప్పుడు యేసే రక్షణ చెప్పడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఎప్పుడు ఆయన ప్రత్యక్షతను చూసినప్పుడు, మన జీవితంలో ఎప్పుడు మనం దేవుని చూస్తామో అప్పుడు మనకు ధైర్యం వస్తుంది.
హల్లెలూయా.
ఎప్పుడు మనం దేవుని చూస్తామో అప్పుడు దేవుని గురించి చెప్పగలుగుతాము. ఎంత క్రూరుడైనా, ఎంత వ్యతిరేకి అయినా, ఎంత దోషకుడైనా దేవుడు పట్టుకునేటప్పటికి టోటల్గా మారిపోయాడు. తన మాట మారిపోయింది, తన ఆలోచన మారిపోయింది, తన ఎందుకు రావాలనుకున్నాడో ఎందుకు వచ్చాడో మర్చిపోయాడు. సౌలు కూడా దావీదుని పట్టుకోవడానికి వచ్చేటప్పటికి, అక్కడ లోపలికి వచ్చేటప్పటికి ఎందుకు వచ్చాడో పంపించేవాళ్ళు మర్చిపోయారు, సౌలు మర్చిపోయారు. ఎందుకంటే దేవుని ఆత్మ వాళ్ళు దర్శించినప్పుడు వారిలో ఉన్న క్రూరత్వం పోతుంది. దేవుని ఆత్మ వారిని దర్శించినప్పుడు వారిలో ఉన్న పగ పోతుంది. దేవుని ఆత్మ వారిని దర్శించినప్పుడు వారిలో ఉన్న కక్షలు పోతాయి. దేవుని ఆత్మ దర్శించినప్పుడు ఏమి చేయాలనుకుంటారో అవన్నీ చేయకుండా దేవుడు వాళ్ళని ఆఫ్ చేస్తాడు. ఎప్పుడంటే దేవుని ఆత్మ వెళ్లకుండా అడ్డగిస్తూ ఉంటుంది, పాపం చేయకుండా అడ్డగిస్తుంది, శోధనలో ప్రవేశించకుండా అడ్డగిస్తుంది దేవుని ఆత్మను కలిగి మనం ఉంటే. అలాగూ సౌల్ని దేవుడు రక్షించడానికి ఆయన ఇష్టపడ్డాడు కనుక నువ్వు భయపడద్దు అననీయ, వెళ్ళు అని అననీయతో ప్రభు చెప్తున్నారు. పదహారు వచనం
ఇతడు నా నామము కొరకు
మనం చదువుకున్నాం కదా. నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలెనో నేను ఇతనికి చూపుదనని అతనితో.
ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను.
యేసు ప్రభు అండి నలభై దెబ్బలు ఒకసారి తిన్నారు. పౌలండి నలభై దెబ్బలు ఐదు సార్లు తిన్నాడంట. ఒకటి తక్కువ నలభై దెబ్బలు చాలా శ్రమలు అనుభవించాడు క్రీస్తు కొరకు.
ఐదు సార్లు
నా నామము నిమిత్తము ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను అతనికి
ఎన్ని శ్రమలను
నేను అతనికి చూపుదునని అతనితో చెప్పెను.
చూపుదనని అతనితో చెప్పాను.
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా,
అననీయ వెళ్ళి ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీ వచ్చిన మార్గంలో నీ కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మ నింపడినట్లు నన్ను పంపినాడని చెప్పాను.
నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను.
అప్పుడే అతని కన్నుల నుండి పొరలు రాలి పొరలు వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను.
అప్పుడే దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను. తరువాత ఆహారం పుచ్చుకొని బలపడెను.
తరువాత అతడు ఆహారం పుచ్చుకొని బలం. ఇప్పుడు బాప్తిసం లేచాడు, వెంటనే ఏం చేశాడండి? బాప్తిసం పొందుకున్నాడు, దృష్టి పొందుకున్నాడు. మొదట ఏం పొందుకున్నాడండి? దృష్టి పొందుకున్నాడు.
దృష్టి పొందెను.
అంటే దేవుని చూడగలిగిన ఆత్మీయ నేత్రాలు తెరబడ్డాయి, దేవుని స్వరాన్ని వినే చెవులు తెరబడ్డాయి. ఇప్పుడు దేవుని తన హృదయంలో రక్షకుడిగా అంగీకరించాడు, నమ్మాడు, బాప్తిసం పొందాడు, యేసే రక్షకుడు అని ప్రకటించడం ప్రారంభించాడు. అది రక్షణ కార్యం.
అది రక్షణ అనుభవం. ఆ జీవితం కలిగి మనం కూడా ఉండడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికి అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు. దిననాలని జనాంగము కొరకు దినమెల్లా నీ చేతులు చాచే చీకట్లోను మరణ ఛాయలో కూర్చున్న వారిని వెలిగించుటకు ప్రభువా నీ అరుణోదయ నక్షత్రముగా ఉదయించడానికి పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చిన ప్రభువా నీకే వందనాలు, స్తోత్రములు నాయన. కూడిన బిడ్డలు విన్న వాక్యము వారి హృదయాల్లో భద్రపరచండి. ఏ దేవా, యూట్యూబ్ ద్వారా ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారో వారి హృదయాల్లో ప్రభా అరుణోదయ నక్షత్రముగా మీరు ఉదయించి వారి పాపములను క్షమించి వారి ఆత్మీయ నేత్రాలు తెరిచి మిమ్మల్ని చూడగలిగే కన్ను, మీ స్వరం వినగలిగే చెవి అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.